ఈ దసరా పండగ సందర్భంగా ఆటో డ్రైవర్ని ఆదుకోవటం కోసం ఆటో సేవ పథకాన్ని అందించారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఓ చక్కటి పథకాన్ని గత ప్రభుత్వం 260 కోట్లు అందిస్తే మన చంద్రన్న ప్రభుత్వం, మన ఎన్డీఏ ప్రభుత్వం 436 కోట్లు అందజేసింది. ఓసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు 2,90,669 మందికి రాష్ట్ర వ్యాప్తంగా మన ఆటో డ్రైవర్లందరికీ ఆటో డ్రైవర్ల సేవా పథకాన్ని అందించిన చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మన ట్రాన్స్పోర్ట్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలి. ఆగస్టు 15 మహిళల ఉచిత బస్సు ప్రయాణం మొదలైంది. ఈ విధంగా పెనాల్టీలు వేసి ఇబ్బంది పెట్టే పక్క గుంటల రోడ్లు, ఆ రోజులు మేము ధర్నాలు చేసి అయ్యా గుంటలు ఉన్నాయి, గుంటలు పూడ్చండి, మొత్తం రోడ్లు వేయటం చేతకావట్లేదు, ఎటు కనీసం గుంతలన్నా పూడ్చండి అయ్యా మహానుభావని మేము వెళ్ళి ధర్నాలు చేసినా, గుంటల దగ్గర కూర్చొని దీక్ష చేసినా దున్నపోతు మీద వర్షం పడ్డట్టే వైసీపీ ప్రభుత్వం గతంలో ఆటోలు అయితే గుల్ల గుల్ల అయిపోయినాయి. అన్న ఎన్నో రిపేర్లు రోడ్ల మీద ఆగిపోయినాయి, ఆటోలు ఎన్నో రిపేర్లు వచ్చినాయి, బండి గుల్లయింది, ఒళ్ళు గుల్లయింది. ఆటో డ్రైవర్ని గుల్ల చేశారు గత ప్రభుత్వం, పెనాల్టీల రూపంలో వసూళ్లు చేశారు. ఈ విధంగా దుర్మార్గ పాలనలో కదిలితే తప్పుడు కేసు పెట్టారు. నోరెత్తి మాట్లాడాలంటేనే భయం వేసినటువంటి రోజులు చూసాం. నియంత పాలన ఎలా ఉంటుందో, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన ఎలా ఉంటుందో ప్రజలందరూ తెలుసుకున్నారు. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అంటే ఏమోలే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఆయన కంటే ఇంకొంచెం బాగా చేస్తాడేమో అని చెప్పేసి ఒక్క అవకాశం ఇచ్చి ప్రజలు మోసపోయారు. ఇప్పుడు అర్థమైంది, ఈ అవకాశం కాదురా నాయనా, ఇంకోసారి భవిష్యత్తులో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకూడదని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు నిర్ణయించుకున్నారు. అందుకోసమే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాకొద్దని 164 సీట్లు ఎన్డీఏ అభ్యర్థుల్ని గెలిపించారు. చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేశారు, పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి చేశారు. ఈ విధంగా ఎన్డీఏని గెలిపించి బ్రహ్మాండంగా ప్రజలు అండగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి వైసీపీ హోదా లేకుండా పోయింది. కారణం ఏంటంటే ప్రజలకు కోపం వచ్చింది, నమ్మక ద్రోహం చేశాడు. నాసిరకం మద్యంతో ప్రజలకి అన్యాయంగా 35 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. వేలుకు వేలు లక్షల లక్షలు ఖర్చు అయిపోయింది. నాసిరకం మద్యం వలన 35 లక్షల మంది హాస్పిటల్ పాలైతే 32,000 మంది చనిపోయారు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి సూపర్ 6 హామీలు సూపర్ హిట్గా అమలు చేశారు. తల్లికి వందన పథకం, మీ బిడ్డలు చదువుకునే బిడ్డలు ఇద్దరున్నా నలుగురు బిడ్డలున్నా తల్లికి వందనం పథకం ఇచ్చారు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు.